హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను నిన్న ఒక అప్డేట్ పెట్టాను కదా మూవీకి సంబంధించి. ఈరోజు కూడా మూవీకి సంబంధించి నేను ఒక అప్డేట్ ఇస్తున్నాను. మన మూవీలో యాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక వన్ మినిట్ ఒక వీడియో చేసి, మీ ఓన్గా ఒక డైలాగు ఒక వన్ మినిట్ వీడియో చేసి నా ఇన్స్టాగ్రామ్ ఐడికి పంపించండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి సుబాని అని కొట్టండి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి వస్తుంది. దానికి మీరు మీ 1 మినిట్ వీడియో ఒకటి పంపించండి. మీ ఫొటోస్ ఒక హాఫ్ ఫోటో, ఒక ఫుల్ ఫోటో ఒకటి పంపించండి. మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఈ మూవీలో యాక్ట్ చేయాలంటే ఇది మంచి అవకాశం, ఎవరు వదులుకోకండి. మన ఈ మూవీకి ప్రొడ్యూసర్లు ఎవరు లేరు, అందుకని తక్కువ బడ్జెట్లో ఓన్గా నేనే చేస్తున్నాను ఈ మూవీని. ఆ స్క్రిప్ట్ అయ్యి త్వరలో రెడీ అయిపోతున్నాయి. ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి ఈ మూవీ షూటింగ్ మీద పోతుంది. ఈలోపు స్క్రిప్ట్ ఫైనల్ అయిపోతుంది. ఆర్టిస్టులు మొత్తం చూసుకుంటున్నాను. మంచి మంచి ఆర్టిస్టులు ఎవరైనా ఇంతకుముందు యూట్యూబ్లో వీడియోస్ చేసిన వాళ్ళు కానీ, షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ యూట్యూబ్లో చేస్తున్న వాళ్ళు, యాక్టింగ్ బాగా తెలుసు నాకు కానీ నాకు ఛాన్స్లు ఎవరు ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నాకు మీరు చేసిన షార్ట్ ఫిల్మ్స్ వీడియోస్ కానీ అవన్నీ నా ఇన్స్టా ఐడిలో పెట్టండి. లేదనుకుంటే దీనిలో కామెంట్ అయినా పెట్టండి. మీరు కామెంట్ పెట్టి మీకు మీ ఫోన్ నెంబర్ ఒకటి పెట్టండి. నేను కాల్ చేసి వివరాలు కనుక్కుంటాను. మీరు అన్నీ ఓకే అనుకుంటే నేను సెలెక్ట్ చేసి మీకు ఆడిషన్ పెట్టుకుంటాను. ఆడిషన్ పెట్టి చూసి మీరు ఓకే ఈ మూవీకి సరిపోతారు అనుకుంటే తప్పకుండా ఈ మూవీలో మీకు ఛాన్స్ ఇస్తాను. ఇదే కాకుండా టెక్నీషియన్స్ కూడా నాకు ఈ మూవీకి కెమెరామెన్ ఒక అతను కావాలి. ఎవరైనా మూవీకి నేను కెమెరామెన్గా వర్క్ చేయాలి, నాకు ఎవరు ఛాన్స్ ఇవ్వట్లేదు, కెమెరామెన్ వర్క్ తెలిసిన వాళ్ళు మాత్రమే, నాకెవరు మూవీలు ఛాన్స్ ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కెమెరామెన్లుగా ఇంతకుముందు నేర్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి పైన మీరు మెసేజ్ పెట్టండి, వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి, లేకపోతే ఓన్లీ రాసి అయినా పెట్టండి. నేను చూస్తాను. మీరు ఓకే ఇంతకుముందు ఏదైనా షార్ట్ ఫిల్మ్స్ కానీ అలాంటివి ఏమన్నా తీసుంటే, మీ షార్ట్ ఫిల్మ్స్ ఏమన్నా ఉంటే అవి కూడా నాకు ఇన్స్టా ఐడిలో పెట్టండి. ఫోన్ నెంబర్ పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మీ ఫోన్ నెంబర్ పెడితే నేను కాల్ చేసి నేను వివరాలు కనుక్కుంటాను. మన మూవీలో మీకు ఆ టాలెంట్ ఉందని నాకు అనిపిస్తే తప్పకుండా ఈ మూవీలో ఛాన్స్ ఇస్తాను నేను. ఈ ఛాన్స్ ఎవరు వదులుకోకండి. మనకి 60 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపు మేల్ ఫిమేల్ ఆర్టిస్టులు కావాలి ఈ మూవీకి. ఒక హీరో, ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు ఈ మూవీలో. ఒక హీరోకి వచ్చి 25 లోపు ఉండాలి. హీరోయిన్స్ కూడా 18 to 25 లోపు ఉంటే సరిపోతుంది. కొంచెం మంచి కలరు, మంచి హైటు ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు నా ఇన్స్టా ఐడి వచ్చి సుబాని అని కొట్టండి, ఇన్స్టా ఐడి వస్తుంది. దానిలో మీ photos, full photo, half photo పెట్టండి. పెట్టి మీ ఫోన్ నెంబర్ పెడితే మీ ఏదన్నా ఒక ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ చేసి కానీ ఉంటే యూట్యూబ్లో అలాంటివి ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాలో పెట్టండి. మీరు నాకు ఓకే, మీరు మన మూవీ పనికి వస్తారనుకుంటే నేను మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాను. మీతో ఆడిషన్ తీసుకొని మీరు ఓకే అనుకుంటే తప్పకుండా ఈ మూవీలో ఛాన్స్ ఇస్తాను. మనం ఇది డూప్లికేట్గా ఏమి చేయట్లేదు, ఒరిజినల్గా జెన్యూన్గా వచ్చేది చెప్తున్నాం మేము. తప్పకుండా ఈ మూవీలో ఛాన్స్ ఇస్తాను. మీరు నాకు ఫోన్ నెంబర్ పెట్టండి, తప్పకుండా మీ డీటెయిల్స్ పెట్టి ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే కాల్ చేస్తాను. మీరు ఓకే అని నాకు ఈ మూవీకి సరిపోతారు అనుకుంటే కాల్ చేస్తాను, లేకపోతే చేయను. వీళ్ళు ఎందుకు మాకు కాల్ చేయట్లేదు, మేము ఫోన్ నెంబర్ పెట్టినా అని అనుకోకండి. అలా ఎందుకు చేస్తారంటే వీళ్ళు మన మూవీకి సూట్ కారు అనుకుంటే కాల్ చేయరు. ఎందుకంటే కాల్ చేసి మీరు మా మూవీకి సరిపోరు అని చెప్పడం బాగుండదు కాబట్టి అందుకని మాత్రమే మీకు రిటర్న్ కాల్ చేయరు. ఓకే అనిపిస్తే తప్పకుండా కాల్ చేసి మీతో మాట్లాడతారు, మీ దగ్గర ఆడిషన్ తీసుకుంటారు. మీకు ఆడిషన్లో ఓకే అనిపిస్తే పిక్చర్ సెలెక్ట్ చేసేస్తారు. ఇదే విషయం. మేము ఫోన్ నెంబర్లు పెట్టినా ఎవరు చేయట్లేదు అని అనుకోబాకండి. ఎందుకంటే మీకు మంచి అయితే చెప్తారు కానీ చెడ్డ అయితే చెప్పకూడదనే ఉద్దేశంతో ఎవరు మీకు రిటర్న్ కాల్ చేయరు. అంటే మీరు ఈ మూవీకి సూట్ కారని, ఇంకా మళ్ళీ ఏ మూవీకి సూట్ కారని కాదు, ఈ మూవీకి మేము అనుకున్నట్టు సూట్ కాలేదని మాత్రమే ఫోన్ కాల్ చేయం, అంతేగాని. కానీ మీ పూర్తి వివరాలు పెట్టండి. ఎవరైనా సరే మీరు ఈ మూవీలో యాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీ ఫోన్ నెంబరు, మీ ఫుల్ ఫోటో, హాఫ్ ఫోటో ఒకటి పెట్టి ఒక 1 మినిట్ వీడియో ఒకటి ఓన్గా ఒక డైలాగ్కి సంబంధించింది ఏదో ఒక స్క్రిప్ట్ లాగా తీసుకొని ఒక 1 మినిట్ వీడియో మాత్రం తప్పనిసరిగా నాకు ఇన్స్టా ఐడికి మెన్షన్ చేయండి. నేను చూసి ఓకే అనుకుంటే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాను. అంతేనండి. రేపు ఇంకొక అప్డేట్తో వస్తాను మన మూవీకి సంబంధించిన. అప్పుడు దాకా సెలవు.